హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక శ్రావణమాసం అయితే రాబోతుంది కదండి. అత్యంత విశిష్టమైన మాసాలలో శ్రావణమాసం అయితే ఒకటి కదా. ఇక ఈ శ్రావణ మాసంలో మనం అంటే మహిళలం అయితే లక్ష్మీదేవికి పూజ చేసుకుంటాం కదండి. ఇంకా ఆషాఢ మాసం ముగిసి శ్రావణ మాసం అయితే ప్రారంభం అయితే అవుతుంది. ఈ శ్రావణ మాసంలో ఏ ఏ పండుగలు ఉన్నాయి, ముఖ్యమైన పండుగలు అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం ఇంకా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. శ్రావణ మాసంలో ఎన్ని శ్రావణ శుక్రవారాలు వస్తున్నాయి, వరలక్ష్మి వ్రతం ఎప్పుడు, శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవికి పూజ చేసుకునే విధానం, అదేవిధంగా శ్రావణ మంగళవారాల్లో చేయాల్సిన శ్రావణ మంగళగౌరి వ్రతం, ఇలా ఎన్నో విషయాల గురించి అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ 2025వ సంవత్సరంలో జూలై 20వ తేదీ నుంచి అయితే శ్రావణ మాసం అయితే ప్రారంభం అవుతుంది. జూలై 25వ తేదీ శుక్రవారం రోజు నుండి అయితే శ్రావణ మాసం స్టార్ట్ అయ్యి ఆగస్టు 23 శనివారంతో అయితే శ్రావణ మాసం అయితే ముగుస్తుందండి. ఈ నెల రోజులు కూడా చాలా పవిత్రమైన రోజులు. ప్రతిరోజు కూడా శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజ అయితే చేసుకోవాలండి. శ్రావణ శుక్రవారంలో ప్రత్యేకంగా అమ్మవారికి పూజ చేసుకోవాలి. అయితే ఈ సంవత్సరంలో వచ్చిన శ్రావణ మాసం చాలా విశిష్టమైనది. ఎందుకంటే ఈ సంవత్సరం జూలై 25వ తేదీ అంటే శుక్రవారంతోనే శ్రావణ మాసం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే మొదటి రోజు శ్రావణ శుక్రవారంతోనే ప్రారంభం అవుతుంది కాబట్టి ఈ శ్రావణ మాసంలో ముఖ్యమైన పండుగల గురించి అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నానండి. జూలై 25వ తేదీన శుక్రవారం రోజు శ్రావణ మాసం అయితే ప్రారంభం అవుతుంది. అదే రోజున శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారికి అయితే పూజ చేసుకోవాలి. ఇక జూలై 29వ తేదీన మంగళవారం రోజున నాగుల పంచమి వచ్చిందండి. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున శ్రావణ మంగళగౌరి వ్రతం అయితే చేసుకోవాలి. ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళు మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే దీర్ఘ సుమంగళి యోగం అయితే ప్రాప్తిస్తుంది. ఇక ఆగస్టు 8వ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని అయితే చేసుకోవాలండి. ఆగస్టు 9వ తేదీ అంటే శనివారం రోజున అయితే రాఖీ పండుగ అయితే వచ్చింది, అంటే రాఖీపౌర్ణమి అండి. ఆగస్టు 9వ తారీఖు శనివారం ఉదయం అయితే 5:56 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు అయితే, అంటే మధ్యాహ్నం 1 గంట వరకు అయితే మనం రాఖీ కట్టడానికి అయితే మంచి సమయం. ఈ సమయంలోనే మీ సోదరులకైతే రాఖీ కట్టాలి. ఆగస్టు 15వ తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమి, అలాగే ఆగస్టు 27వ తేదీన వినాయక చవితి అయితే వచ్చిందండి. ఈ 2025వ సంవత్సరంలో వచ్చిన శ్రావణ మాసంలో మొత్తం 5 శ్రావణ శుక్రవారాలు అయితే వచ్చాయి. జూలై 25వ తేదీన మొదటి శ్రావణ శుక్రవారం, ఆగస్టు 1వ తేదీన రెండవ శ్రావణ శుక్రవారం, ఆగస్టు 8న మూడవ శ్రావణ శుక్రవారం. ఈ మూడవ శ్రావణ శుక్రవారం రోజు varalakshmivratam అయితే చేసుకోవాలండి. ఈ ఆగస్టు 8వ తేదీన వరలక్ష్మివ్రతం చేసుకోలేని వారు ఈ నెలలో వచ్చిన ఏదో ఒక శుక్రవారం రోజునైతే వరలక్ష్మి వ్రతాన్ని అయితే చేసుకోవాలి. ఆగస్టు 15వ తేదీన నాలుగవ శ్రావణ శుక్రవారం, ఆగస్టు 22వ తేదీన ఐదవ శ్రావణ శుక్రవారాలు, ఇలా 5 శ్రావణ శుక్రవారాలు అయితే వచ్చాయండి. శ్రావణ శుక్రవారాలే కాకుండా శ్రావణ మంగళవారాలు కూడా, ఇంకా శ్రావణ శనివారాలు కూడా చాలా పవిత్రమైనవి. వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రవణం కాబట్టి ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని పూజిస్తే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా లభిస్తుంది. శ్రావణ మంగళవారం రోజున తప్పనిసరిగా గౌరీదేవిని అయితే పూజించాలండి. ఈ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ మంగళవారాల్లో మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించి ముత్తైదులకు తాంబూలం సమర్పిస్తే ఆడవారి సౌభాగ్యం అయితే కలుగుతుందండి. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు కూడా ఈ మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోవచ్చు.
జూలై 29న మొదటి శ్రావణ మంగళవారం, ఆగస్టు 5న రెండవ శ్రావణ మంగళవారం, ఆగస్టు 12న మూడవ శ్రావణ మంగళవారం, ఆగస్టు 19న ఆఖరి శ్రావణ మంగళవారంతో అయితే మనకి శ్రావణ మంగళవారాలు అయితే పూర్తవుతాయండి. అదేవిధంగా శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి వారికి భక్తి శ్రద్ధలతో అయితే పూజ చేస్తే కష్టాలన్నీ తొలగిపోతాయండి. ఇంకా అంతేకాకుండా శివయ్యకి కార్తీక మాసం అంటే ఎలా ఇష్టమో అదేవిధంగా ఈ శ్రావణ మాసం అంటే కూడా శివయ్యకు అంతే ఇష్టం అండి. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజు కూడా శివయ్యకి అయితే ఇంట్లో పూజ చేసుకొని శివాలయానికి వెళ్ళి అయితే శివాభిషేకం చేపిస్తే కూడా శివానుగ్రహం అయితే ఈజీగా అయితే కలుగుతుంది. అదేవిధంగా వరలక్ష్మి వ్రతాన్ని చేయాలంటే ఎక్కువ ఖర్చు అయితే పెట్టి ఆడంబరాలు అయితే చేయాల్సిన అవసరం లేదు. ఆగస్టు 8వ తేదీన వరలక్ష్మి వ్రతం రోజు భక్తి శ్రద్ధలతో అయితే అమ్మవారిని పూజించాలి. ఈ శ్రావణ శుక్రవారంలో లక్ష్మీదేవిని పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినంత పుణ్య ఫలితం అయితే లభిస్తుందండి. ఈ వ్రతాన్ని చేయాలనుకునేవారు మీ స్తోమతను బట్టి అయితే లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ పీఠంపై పెట్టి అయితే మనం పూజ అయితే చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడైతే ఖచ్చితంగా కలశాన్ని అయితే ప్రతిష్ఠించి అమ్మవారి రూపంలో అయితే కలశాన్ని అయితే పూజించాలి. ఇత్తడి కానీ రాగి చెంబు కానీ తీసుకొని కలశంలా ఏర్పాటు చేసుకొని దాని నిండా అయితే బియ్యం పోసుకొని కొబ్బరికాయని పెట్టి జాకెట్ ముక్కతో అయితే మనం కలశాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలండి. కలశాన్ని మామిడాకులు, పసుపు, కుంకుమతో అయితే అలంకరించాలి. అమ్మవారికి ఆవు నెత్తితో అయితే దీపారాధన చేసి బెల్లంతో తయారు చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.